Friends, welcome back to our channel Sunita home. చూసారా గులాబీలు ఎంత బాగా పూస్తున్నాయో. ఇది ఇంకా ఫుల్ మొగ్గ, మంచి కలర్ అండి. ఇది పాడైపోయింది, ఇది తీసుకొని పడేద్దాం. ఇవి పారి అక్కర్లేదండి, మొక్కల్లో వేసేస్తే చాలు. దీనికి ఆకులు ఇవన్నీ తీసుకొని, ఫ్రెష్గా ఉన్న ఆకులు అయితే తీయవసరం లేదండి, కొంచెం బాగాలేని ఆకులు మనం తీసుకోవాలి. ముందు గులాబీ మొక్కలు చూసారా ఎలా తీసానో అలా తీసుకోవాలండి. ఇక్కడ చూసారా ఈ ఆకులు బ్యాక్ సైడ్ ఏవో ఉన్నాయి, ఇలా తీసుకున్నాం అంటే మనకి మళ్ళీ చిగురు బాగా వస్తుంది. చూసారు ఇవన్నీ లేత చిగురు. ఈ ముదిరిపోయిన ఆకులు మాత్రమే తీసుకోవాలి, లేత ఆకులు తీసుకోకూడదు. చూడండి పువ్వు చూడండి ఎంత బాగుందో. దీనికి మెడిసిన్ వేసుకుందామండి. ఇప్పుడు బాగా వర్షాలు పడతాయి కదండి, అందుకే ఇప్పుడు మనం అన్నీ క్లీన్ చేసుకొని గులాబీ మొక్కలకి ఆకులన్నీ తీసుకొని మెడిసిన్ ఇచ్చామంటే చాలా ఎక్కువ గుత్తు గుత్తులు పోస్తాయండి పువ్వులు. చూసారు కదా, చూపిస్తాను. ఈ ఆకులు చూసారు ఏం లేదు, కొన్ని ఆకులకు మాత్రమే ఉన్నది. ఈ పువ్వు చూడండి ఎంత అందంగా ఉందో, మొగ్గ ఇంకా వెళ్ళలేదు. ఇంక ఇవన్నీ మొగ్గలేని బోల్డ్ అండి మొగ్గలు చూసారా. నేను ఈ చెట్టుకి మాత్రం ఫుల్గా ఆకులు ముదిరిపోయిన ఆకులు మాత్రమే తీస్తానండి. ఇంకా ఇలా ముదిరిపోయిన ఆకులు మాత్రమే తీస్తాను. చూసారా ప్రతి గులాబీ చెట్టుకి మాత్రం ముళ్ళులు మాత్రం హైబ్రిడ్ కదండి, చాలా ఎక్కువ ముళ్ళులు ఉన్నాయి. ముళ్ళులు చూసారా ఎంత దీనికి ఉన్నాయో, ఎక్కువ ముళ్ళులు, చిన్న చిన్న ముళ్ళులు కానీ ఎక్కువ ఉన్నాయి. గుచ్చుకున్నదంటే మరి ఇంకా చాలాసేపు సలుస్తుందండి. ఇది గులాబీ ముళ్ళే అంతా చూసారు కదా. ఇప్పుడు దీనికి ఈ ఆకులన్నీ తీసిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఆకులన్నీ తీయను, జస్ట్ ముదిరిపోయిన ఆకులు మాత్రమే తీస్తాను. ఇవి లేత ఆకులు కదా, ఇంకా ఈ టైప్ ఆకులు తీస్తాను. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా శుభ్రంగా ముదిరిపోయిన ఆకులన్నీ తెంపేసానండి. కొమ్మలు కూడా కట్ చేసాను. మనం కొమ్మలు కట్ చేసి ఇక్కడ ఫంగిసైడ్ ఉంటుంది కదా, అక్కడ ఈ ప్లేస్లో మనం ఫంగిసైడ్ వేసి పెట్టుకున్నామంటే బాగా ఇంకా పువ్వులు మొగ్గలు వస్తాయండి. ఇగోటి ఏమీ లేదు, గెత్తం వేసాను కదా, ఆవు గెత్తం గొర్రె గెత్తం కలిపి వేసానండి. ఇందులో కొంచెం ఎన్పికే అండి, ఆ రెడ్ కలర్ది, మళ్ళీ వేపపిండి కలిపాను. మూడు మిక్స్ చేసుకొని వేసుకుందాం అంతే, చాలా సింపుల్.
చూసారు కదా, నేను ఆల్రెడీ మొత్తం అంతా తవ్వుకున్నానండి. ఇదంతా ఆల్రెడీ ఇదంతా ఇచ్చేసాను. చూసారా మట్టి ఎంత స్మూత్గా ఉందో చూడండి. మనం వేసింది కాదు ఇది, మనం వేసింది ఇప్పుడు గెత్తం వేసాం. ఇది ఇలా ఉండాలండి మన గులాబీ మొక్కలకి మట్టి. ఇలాగుంటే గులాబీలు బాగా పోస్తాయి. చూసారు కదా, దీనికి కొంచెం వాటర్ వేసుకుందాం. దీనికి పైనుంచి ఇలా వాటర్ వేసుకుందాం అండి. చూసారు కదా, అంతేనండి, చాలా సింపుల్. ఇలా చేసామంటే ఇంకా పువ్వులు గుత్తులు గుత్తులుగా పోస్తాయి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye. మా గులాబీలు చూసారా ఎంత బాగా పూసాయో. ఒకటి ఆకులన్నీ తీసిన తర్వాత పువ్వులు బాగా విరగబోస్తున్నాయండి. ఈ గోళంలోనైతే ఏం లేవు, ఖాళీగా ఉంది. ఆ గోళంలో మొత్తం గులాబీలో ఉన్నాయి. చూసారా? Okay friends, bye.